లంబాడీ కులస్తులు తీజ్ పండుగను ఉత్సాహంగా నిర్వహించారు. ప్రత్యేకంగా తయారు చేసిన తీజ్ బుట్టలకు వివాహం కాని యువతులు తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు చేశారు. మొలకలు వచ్చిన బుట్టలను చివరి రోజున సేవాలాల్ మహారాజ్ ఆలయంలో ఉంచి ఆడి పాడారు. అనంతరం బుట్టలను ఊరేగింపు తీసుకెళ్లి చెరువులో నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తీజ్ పండుగ లంబాడీ కులంలో పెద్ద పండుగ అని కొనియాడారు. పెళ్లి కాని అమ్మాయిలకు మంచి భర్త దొరకాలని కోరుకునే పండుగ అని పేర్కొన్నారు.
తీజ్ పండుగ అంటే మాకు ఎంతో ఇష్టం. మేము బంజారా నాయకులం అంటే ప్రతి ఒక్క ఇల్లు ఉన్నా ఒక గంప పెట్టి ఆ పెళ్ళి కాని పిల్లలు గోధుమలు నానబెట్టి శనగలు ఒక గంప తయారు చేసి దానిలో తొమ్మిది రోజులు మూడు సార్లు తానం చేసి మరి అందులో మటను చికెను ఏం తినకుండా చాలా ఎందుకంటే పవర్ఫుల్తోని మూడు సార్లు నీళ్లు పోసి ఎంతో కష్టపడి ఆ తీజ్ పండుగను మేము జరుపుకుంటున్నాం. అది జరుపుకుంటే మాకు మంచి మాకు పంటలు పండుతాయి, మా పిల్లలు చదువుకుంటారు, మా పిల్లలకు పెళ్ళిళ్ళు కూడా అవుతాయి.
మా ఈ తీజ్ పండుగ అంటే చాలా గొప్పగా జరుపుకుంటారు. మా క్యాస్ట్లో ఇదే పండుగ పెద్దగా చేసుకుంటారు. ఏ ఉద్యోగం చేసినా ఎంత పెద్ద ఎదిగినా కానీ ఈ తీజ్ పండుగ రోజున ఎక్కడ ఉన్నా కానీ ప్రతి ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు మాత్రం కంపల్సరిగా ఎవరి తండలో వాళ్ళు పక్కా జరుపుకుంటారు. ఎవరి తండలో వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఎంత పెద్ద ఉద్యోగం చేసినా కానీ తండకైతే ఖచ్చితంగా వస్తారు. ఈ పండుగను మేకపిల్లను కోస్తారు. మూడు మేకపిల్లలు అంటే మూడు ఇష్టము కోసుకుంటారు. పెళ్ళి కానీ ఆడపిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలు రోజు తీసుకొచ్చి స్నానం చేసుకొని తొమ్మిది రోజులు నీళ్ళు పోస్తారు.
ఈ లంబాడి బంజారాస్లో గిరిజన ప్రాంతంలో తీజ్ అనేది తొమ్మిది రోజుల పండుగ. దాన్ని ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా జరుపుకుంటూ ఉంటారు. ఇది మెయిన్గా పెళ్లి కాని అమ్మాయిల కోసం చక్కటి.
హస్బెండ్ రావాలని చెప్పేసి, మంచి భర్త దొరకాలని, పాడి పంటలు మంచిగా ఉండాలని చెప్పేసి, పచ్చని చెట్లు పెరగాలని చెప్పేసి ఇది పెట్టుకుంటూ ఉంటారు. ఇది తొమ్మిది రోజుల పండుగ. తొమ్మిదో రోజు ఇలా మన దసరా లాగానే సేమ్ బతుకమ్మని నెరవేర్చినట్టు అలా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు తీజ్ని. ఎంతో ఆనందంగా ఉపవాసాలు ఉంటూ తొమ్మిది రోజులు ఉపవాసాలతోటి ఆడపిల్లలు ప్రతిరోజు ఏమీ తినకుండా పచ్చి గట్టిగా తినేసి ఈ పూజలు చేస్తూ ఉంటారు. దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది.